నేను మాదక ద్రవ్యాల రహిత జీవితాన్ని గడుపుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఒక్కసారి రోడ్డు మీద పడవద్దు, డ్రగ్స్ బారిన పడద్దు.
కూడా ఎవరైనా ఇటువంటి మాదక ద్రవ్యాల బారిన పడినప్పుడు ఖచ్చితంగా వారిని మళ్ళీ రీహాబిలిటేట్ చేసి మళ్ళీ వారిని మామూలు జీవితాన్ని ఇచ్చేలా చూడాలి.
పడద్దు, జీవితాలను నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ బారిన పడద్దు, జీవితాలను నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ బారిన పడద్దు, జీవితాలను నాశనం చేసుకోవద్దు.
ద్రవ్యాలే కావాలి మాకు, మాదకం అంటే ద్రవ్యాలే కావాలి.
ప్రతి దేశం, ప్రతి మనిషి, ప్రతి సమాజం సఫర్ అవుతుంది ఈ మాదక ద్రవ్యాల వల్ల. ఇది కొంచెం లోతుగా ఆలోచించండి. ప్రతి వాళ్ళు మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మాదక ద్రవ్యాలు మనల్ని ఏం చేస్తున్నాయి? సహజంగా ఉండాల్సిన మనల్ని మత్తులో ఉంచేలా చేసేవేగా మాదక ద్రవ్యాలంటే. మత్తులో ఉంచి మనం అర్ధ వయస్సులోనే మన ప్రాణాలు పోవడము, లేకపోతే సమాజంలో హీనంగా చూడబడటము, విచక్షణ కోల్పోయి మనం అనేక నేరాలు చేసి వాటిలో ఇన్వాల్వ్ అయ్యి శిక్షలు అనుభవించటము, మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల మత్తుతో విచక్షణ కోల్పోవడం వల్ల ఏ మనిషి అయినా సమాజానికి హాని చేస్తున్నాడు. తనకు హాని చేసుకోవడంతో పాటు తన కుటుంబానికి హాని చేయడంతో పాటు సమాజానికి హాని చేస్తున్నాడు. అది ఎవరు చేస్తున్నారు? ముఖ్యంగా ఎవరైతే యువత ఉన్నారో యువత ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాల బారిన పడుతున్నారు.
యువత ఒక్కటే పీర్ గ్రూప్ అంటాం. ఏ దేశపు అభివృద్ధికైనా, ఏ ప్రాంతపు అభివృద్ధికైనా, ఏ కుటుంబపు అభివృద్ధికైనా ఉండాల్సింది ఎవరండి? ఎవరో వృద్ధులుండి రోగాలతో బాధపడుతూ ఉన్న వాళ్ళు ఉండడం వల్ల మనం ఏమి కుటుంబం డెవలప్ అవ్వదు, సమాజం డెవలప్ అవ్వదు. ఎవరి వల్ల డెవలప్ అవుద్ది? ఎవరైతే శ్రమ శ్రమ చేసే వయసులో ఉన్న యువత ఉన్నారో వాళ్ళ ప్రొడక్టివిటీ వల్ల మాత్రమే కుటుంబం అయినా మనిషి అయినా వ్యక్తిగతంగా డెవలప్ అవుతాడు, కుటుంబం అవుద్ది, సమాజం అవుద్ది, దేశం అవుద్ది. కానీ దురదృష్టవశాత్తు అలాంటి యువత ఈ రోజు ఈ రోటి ఈనాటి సమాజపు పోకడలు ఎవరు కొత్తగా చెప్పాల్సినవేమీ లేదు. ఈ సమాజంలో చాలా అత్యంత అవసరమై మనం వదలడానికి వీల్లేని టెక్నాలజీ మనకి సెల్ ఫోన్ రూపంలోనూ మీడియా రూపంలోనూ మనకి అరచేతిలోకి వచ్చేసింది. ఈ వచ్చేయడంతో ఇది వదిలే అవకాశం లేదు ఎవరికి. కానీ దీన్ని ప్రయోజనాలకు వాడుకోవడం మానేసి దీన్ని మనం దేనికి వాడుతున్నాం? దాన్ని నెగటివ్ గా మనం ఎప్పుడైతే ఉపయోగిస్తున్నామో ఆ నెగటివ్ గా ఉపయోగించడం వల్ల మనమంతా కూడా సహజంగా ఉండాల్సిన వాళ్ళు మత్తుకు బానిసలు అవుతున్నారు, విచక్షణ కోల్పోతున్నారు. అలాగే చేయాల్సిన డెవలప్మెంట్లు మనం చేసుకోలేకపోతున్నాం. అలా వ్యక్తిగా ఫెయిల్ అవుతున్నారు. దానివల్ల సమాజం, కుటుంబం, దేశం అన్ని ఎఫెక్ట్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి అది పైగా ఇవాళ ఏదో సరదాగా ఒక రోజు ఈ జస్ట్ తీసుకుందాం, ఎవరో ఫ్రెండ్ పార్టీ అంటున్నారు కదా అని తీసుకెళ్లి ఒకసారి బార్కి వెళ్ళి కూర్చుందాం అనుకుంటే ఈ మత్తు పదార్థాలు ఏవైనా కూడా మీ యొక్క కేంద్ర నాడీ మండల వ్యవస్థ మీద పనిచేస్తాయి. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేసి ఒకసారి తీసుకున్న తర్వాత వదిలేద్దామంటే వదలలేము. ఖచ్చితంగా నరాలని పట్టి నిరంతరం అది దాన్ని అలవాటుగా మారుస్తాయి, వ్యసనంగా మారుస్తాయి. సరదా కోసమో దేనికోసమో స్టార్ట్ చేసి వ్యసనంగా మార్చుకుని మిమ్మల్ని మీరు భస్మాసుర హస్తం నెత్తి మీద పెట్టుకుని మిమ్మల్ని మీరు నాశనం చేసుకునే విషయం తప్ప మీకు ఉపయోగపడే ఏ మాత్రం ఏ విషయం లేదు. ఏ మీడియాల్లోనో సినిమాల్లోనో చూపిస్తున్నారని మాదక ద్రవ్యాలు ఏ రకమైన ప్రయోజనానికి దారి తీయవు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మన పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్ నుండి పెద్ద ఎత్తున పాలకొల్లు పురవీధుల్లో యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. మంచి ఆరోగ్యం ద్వారానే మంచి సమాజం, ఆ సమాజం కూడా ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాలేజీల్లోనూ అదేవిధంగా స్కూల్స్లోనూ కూడా ఈ యొక్క అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆ యొక్క స్టూడెంట్స్ అంతటినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము కూడా ఏదైనా కాలేజీలకు కానీ, మన లాస్ట్ టైం మేము చూసాం, కొన్ని హై స్కూల్స్ దగ్గర కూడా చూస్తే చాలామంది యూత్, పర్టికులర్గా స్టూడెంట్స్ కూడా ఈ యొక్క డ్రగ్స్, గంజాయికి అలవాటు పడినటువంటి పరిస్థితి, వాటికి బానిసై వారి జీవితాల్ని వారు నాశనం చేసుకుని కడకు తల్లిదండ్రుల మాట కూడా లెక్క చేయనిటువంటి పరిస్థితికి ఆ యువత డ్రగ్స్ ద్వారా వచ్చినటువంటి స్థితిని కూడా స్వయంగా నేను కూడా కొంతమందిని గమనించడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల మరి వైఎస్ఆర్సీపీ పాలనలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా గంజాయి విచ్చలవిడిగా, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఒక గంజాయి ఆంధ్రప్రదేశ్గా గత ఐదు సంవత్సరాల పాలన అంతా కూడా సాగడంతో కూడా మరి ఈ యొక్క డ్రగ్స్, గంజాయి వినియోగం కూడా పెరిగినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసినటువంటి స్థితి. మళ్ళీ ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని ఆ గంజాయి, డ్రగ్స్ బారి నుండి రక్షించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈవేళ ఏగల్ టీమ్స్ని కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసి మరి గత పది పన్నెండు నెలల కాలంలోనే ఉక్కుపాదం ఈ డ్రగ్స్ మీద పెట్టినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క డ్రగ్స్కి వ్యతిరేకంగా ఆ యూత్ని మరి ఎడ్యుకేట్ చేయడంలోనూ అవేర్నెస్ తీసుకురావడం ద్వారా ఈ యొక్క డ్రగ్స్ నుంచి ఈ యొక్క సమాజాన్ని రక్షించుకునేటువంటి విధంగా వర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా, మరి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో మీరు కూడా మన పిల్లల్ని నిశితంగా గమనిస్తూ ఉదయం లేచిన తర్వాత వీళ్ళు ఎక్కడికి పోతూ ఉన్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా వీళ్ళు అలవాట్లు ఉంటున్నాయనేది మీరు కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ పోలీసు వారికి కూడా ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ని సృష్టించేటువంటి విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా అందరినీ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను మాదక ద్రవ్యాల రహిత జీవితాన్ని గడుపుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పడద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ ఒక్కసారి రోడ్డు మీద పడవద్దు, డ్రగ్స్ బారిన పడద్దు.
కూడా ఎవరైనా ఇటువంటి మాదక ద్రవ్యాల బారిన పడినప్పుడు ఖచ్చితంగా వారిని మళ్ళీ రీహాబిలిటేట్ చేసి మళ్ళీ వారిని మామూలు జీవితాన్ని ఇచ్చేలా చూడాలి.
పడద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ బారిన పడద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ బారిన పడద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
ద్రవ్యాలే కావాలి మాకు. మాదకం వద్దంటే ద్రవ్యాలే కావాలి.